Please do subscribe to Prajabheri News Channel.
ఈరోజు మన వేములవాడలో మన కళాకారుల బృందము నన్ను ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మొన్నటి రోజున మన గేమ్ చేంజర్స్లో మన వరాలదేవయ్య గారు నటించినటువంటి చిత్రము బాగా సక్సెస్ అవడంలో ఈ కళాకారుల బృందం నన్ను పిలవడం జరిగింది.
చప్పట్లు.
ఈ వీరికి కళాకారుల బృందానికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలా తెలంగాణలో కళాకారుల బృందము బాగా రాణించాలంటే అందరూ కళాకారులకు సహకరించి వారి ముందు ముందు నడవాలని మా తెలంగాణ ప్రభుత్వం, మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా ఎమ్మెల్యే శాసనసభ్యులు, మా ప్రభుత్వ ఆశన్న గారు ఆశీస్సుతో అందరికీ ఉండాలని, ఈ ఇక్కడ రారాస్వామి ఉండడంలో కళాకారుల బృందం చాలా ముందుకు పోయి వెళ్ళి చాలా నటించడం జరుగుతుంది, చాలా బాగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ నా యొక్క పాదాభివందనాలు తెలుపుకుంటూ కళాకారులకు ఎప్పుడు ఎల్లవెల్ల రుణపడి ఉంటానని, ఎప్పుడు ముందు ముందు అయినా మీకు ఏ సహాయమైనా చేస్తానని నేను మాటిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సెలవు. రైట్.
సినిమాలో నటించడం అంటే ఒక గొప్ప ఒక పేరు గల వాళ్ళే నటిస్తారు అనేది తెలంగాణ ప్రాంతానికి అందరూ అనుకునేవాళ్ళు. ఆనాడు మద్రాసులో సినీ ఫీల్డ్ ఉన్నప్పుడు అటు ఆంధ్రాకు దగ్గర ఉంటుంది కాబట్టి ఆంధ్ర వాళ్ళే యాక్టింగ్లో ఎక్కువ పాల్గొనేవాళ్ళు, రచయితలు, పాటలు పాడే వాళ్ళు కూడా అక్కడ నుండే ఉండేవాళ్ళు. కాబట్టి ఈరోజు తెలంగాణకు కొన్ని అవకాశాలు వస్తున్నాయి. మొన్న నరసింహన్న అయితేంది, ఇవాళ దేవన్న అయితేంది, హనుమన్లు గారు, హనుమన్ల హనుమన్లు గారు, రమేష్, వీళ్ళంతా యాక్టింగ్ చేస్తారంటే మనకొక అంటే ఈడ మంచి గౌరవం, ప్రేమ అనిపిస్తుంది. ఎందుకంటే మన వేములవాడలో ఉన్నటువంటి మన మిత్రులు, మనతో కలిసి ఉన్నటువంటి వాళ్ళు సినిమాలలో యాక్టింగ్ చేయడం అంటే అది చాలా గౌరవమైనటువంటి గా చూస్తున్నటువంటి ఈ తరుణంలో మీరు ఈ సినిమా ఫీల్డ్ను ఇంకా దాన్ని కంటిన్యూ చేసి మిగతా వాళ్ళకు కూడా కొంత అవకాశం వచ్చేటట్టు కూడా ఉంటే ఈ కళాకారులందరూ కూడా ఆ ఒక దాన్ని దాని ద్వారా ఒక ఉపాధి పొందే అటువంటి అవకాశాలు కూడా వస్తాయి.
సంతోషం. సద్వినియోగం.
కాబట్టి దానికి ఏజీ అవసరం లేదు, ముసలి వాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా. కానీ గొప్ప విషయం ఏంటంటే కళాకారుల బృందం, ఈ కళాకారుల వేములవాడ నుండే ఈ మనం ఈ రాష్ట్రానికి కూడా ఈ కళాకారుల బృందం నాయకత్వం ఎల్లపోషెట్టన్నా కానీ, ఇప్పుడు ఈ అలాగే రావణ కానీ, వీళ్ళు రాష్ట్ర కమిటీ మెంబర్గా కళాకారుల బృందం నుంచి ఎన్నిక ఎన్నిక కాబడ్డారు కాబట్టి అంటే ఇక్కడ గౌరవం ఉంది, వీళ్లకు ఆ పట్టుదల కూడా ఉంది. నేను కూడా వీళ్ళు బాగా గౌరవిస్తున్నాను. ఎందుకంటే కళే ఒక ఆస్తి, కళే ఒక సంపద, కళే ఈ కళాకారులు ఉన్నటువంటి కుటుంబం ఉమ్మడి కుటుంబంగా వీళ్ళు అందరూ కలిసి నడవడం చాలా గొప్ప విషయం. చాలా ప్రేమ ప్రేమగా ఉండడం చాలా సంతోషంగా నేను భావిస్తూ, అలాగే ఈ కార్యక్రమం సన్మాన కార్యక్రమం ఈ వల్ల చేసుకోవడం అంటే దేవన్నకు చాలా సంతోషకరమైనది. అంటే ఎంత అభిమానం ఉంటే ఒక మనిషికి సన్మానం చేస్తారు అనేది అది అంత ప్రేమతోటి చేస్తున్నందుకు ఇవాళ దేవన్నకు నేను శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే మున్సిపల్ చైర్మన్ ఇక్కడికి వచ్చి ఆయన కూడా వైస్ చైర్మన్ ఈ సన్మానం పొందుతుందంటే ఈయనే మంచి దయగల మనిషి, అన్ని సహాయ సహకారాలు ఎప్పుడు చేస్తుంటారు, మాకు అందరు కూడా అందరికీ తోడుంటారు కాబట్టి వీరు కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే పండగ సంక్రాంతి పండగ అందరికీ శుభాకాంక్షలు.
రైట్.
మన వేములవాడ పట్టణంలో మరి మామూలుగా ఒక రంగస్థల కళాకారుని కుమారుడైనటువంటి మరి వారాల దేవన్న గారు మరి కళకు ఆకర్షితులై ఈ కళనే ధ్యేయంగా నమ్ముకొని ఈ యొక్క వేములవాడ దక్షిణ దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడలో కళాకారులను అందరినీ కూడా ఐక్యతపరుస్తూ మామూలుగా చిన్న చిన్న పాత్రలు పోషిస్తూ ఈరోజు ఈ యొక్క భారతదేశంలో సినీ ఫీల్డ్ అనేది గొప్ప రంగము. ఆ రంగంలో మరి నటించడం అనేది ఈ ప్రాంతానికి మనందరికి కూడా అదృష్టంగా భావించవలసినటువంటి అవసరం. ఎందుకంటే సినిమాలో మొట్టమొదటిసారిగా ఈ ప్రాంతం నుంచి గౌరవ కీర్తిశేషులు మరి కీసర్ నరసింహం గారు బలగం సినిమాలో నటించి మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో వేములవాడ ప్రాంతానికి పేరు తెచ్చినటువంటి గొప్ప నటుడు మరి అనతి కాలంలో చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయినప్పటికీ కూడా ఆయన నటించినటువంటి సినిమాలో ఒక సర్పంచ్ పాత్ర పోషించి ఒక సర్పంచ్గా పేరుగాంచినటువంటి ఆ మహనీయుడు మరి మనకు తొందరలో దూరమైనప్పటికీ కూడా మరి సినీ రంగానికి అవకాశము మరి గొప్ప గొప్ప అవకాశాలు కూడా ఈ ప్రాంతం ఉన్నటువంటి కళాకారులకు రావాలని కోరుకుంటూ మరి ఈ ప్రాంతంలో ఎప్పటికప్పుడు కళాకారులకు ఉన్నటువంటి సమస్యలు సాధక బాధకాలను కూడా దృష్టిలో పెట్టుకొని కళాకారులందరినీ ఐక్యతపరుస్తూ మరి ఇక్కడ మరి మన వ్యవస్థాపకులు అయినటువంటి ఎల్ల పోషెట్టి గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కళాకారులకు ఒక ఆదర్శనీయంగా నిలుస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి కళాకారులకు అన్ని రకాల ప్రోత్సాహం అందిస్తున్నటువంటి ఎల్ల పోషెట్టి గారికి మరి ఇటు కార్యక్రమంలో పిలవగానే వచ్చి మరి సన్మాన సన్మానాన్ని స్వీకరించినటువంటి మరి మున్సిపల్ వైస్ చైర్మన్ అటువంటి బింగి మహేష్ గారికి, ఇట్టి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మరి గొప్ప నటులైనటువంటి మరి సావనపల్లి శ్రీనివాస్ గారు, మరి మహాభారతంలో కానీ రామాయణంలో కానీ మరి విలన్ పాత్రలు పోషిస్తూ ప్రేక్షకులను ఆనందపరుస్తున్నటువంటి పాత్రధారులు, అదేవిధంగా మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున కళాభివందనలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
కళాకారుల ఐక్యత.
అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
నేను మాట్లాడిన అయిపోయింది, ఊరికి మాట్లాడతాను.
ఒక్క నిమిషం.
రాజన్న సిరిసిల్ల జిల్లా కళాకారుల తరపున ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు చాలా సంతోషంగా ఉంది. రాజన్న సిరిసిల్ల జిల్లా కళాకారుడు, మాతోటి నాటకాలలో ఉండి మాతోటి పాలుపంచుకున్న కళాకారుడు, ఇంతింతై వటుడింతై అన్నట్టు game changer cinema Ram Charan ప్రతిష్టాత్మకమైన గేమ్ చేంజర్ సినిమాలో ఆయన నటించినందుకు గాను మా అందరి హృదయాలలో చాలా సంతోషం నిండి ఉంది. ఆ సంతోషాన్ని పంచుకోవడానికి ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా మా వరాల దేవన్న గారు ఇంకా ముందుకు పోయి అనేక సినిమాలు నటించి మా అందరికి కూడా ఆదర్శప్రాయంగా ఉండాలని ఆయన అడుగుబాటల్లో మేము అందరం కూడా కళాకారులు నడిచి చైతన్యవంతులమై మేము కూడా మా యొక్క ప్రదర్శన ద్వారా ప్రజలను మెప్పించే విధంగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన ఆత్మీయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
రైట్.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సభాధ్యక్షత వహించినటువంటి రాష్ట్ర కళాకారుల కన్వీనర్ శ్రీ ఎల్లా పోషెట్టి గారు మరియు ఉత్తర తెలంగాణ కన్వీనర్ బొడ్డు రాములు గారు, జిల్లా కళాకారుల సంఘం అధ్యక్షులు చామనపల్లి శ్రీనివాస్ గారు, మరి సత్యనారాయణ గారు, మరి అలాగే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన వేములవాడ నాయకుడు municipal vice chairman Shri Bingi Mahesh గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కరిస్తూ, మరి నాకు ఈ ప్రాంతం నుంచి కళల మీద ఒక ఆశ కల్పించి మరి కళారంగం అనేది పరిచయం చేసినటువంటి వారు చాలా ఎక్కువ మంది ఉన్నారు. దయచేసి అందులో పోచన్న గారు, బొడ్డు రామన్న గారు, చామనపల్లి శ్రీనివాస్ గారు, కీసర్ నరసింగం గారు, కనపర్తి హనుమాన్ గారు ఈ విధంగా నన్ను ప్రోత్సహించి మరి వాళ్ళు ఈ విధంగా వెళ్తే బాగుంటుంది అని మరి అన్ని విధాలా నన్ను ప్రోత్సహించినందుకు వారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మనం సినిమాలలో రాణించాలంటే ఒకటి ఫస్ట్ వాళ్ళు చూసేది టైం పంక్చువాలిటీ, రెండవది విధిగా ఒక కాల్ వచ్చింది అని అంటే మనం ఖచ్చితంగా వెళ్లాల్సి ఉంటుంది. అక్కడ ఏదైనా ఉండని ఏమన్నా కానీ అక్కడ మన ఇంట్లో సభ్యులు కూడా ఇబ్బందులు ఉన్నా కూడా మనం దానికి అటెండ్ కావాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళు మొదలే చెప్తారు, మీకు ఇచ్చేటప్పుడు మరి మీరు హైదరాబాద్లో అందుబాటులో ఉంటారా, ఇది మనకు అందరికీ సాధ్యం కాదు. కాబట్టి అందరు వాళ్ళు హైదరాబాద్ వాళ్ళనే తీసుకుంటారు. కాబట్టి ఇది కళాకారులు చాలా ఆలోచించుకొని వాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి ఉన్నట్టుంటే చాలా మందికి వేములవాడలో వాళ్లకు అవకాశాలు దొరుకుతాయి. చాలా ప్రవీణులైనటువంటి వాళ్ళు ఇప్పుడు మన పోచెట్టి గారు అయితేనేమి, రామన్న బొడ్డు రామన్న అయితేనేమి, చవనపల్లి శ్రీనివాస్ గారు అయితేనేమి, వారు నాకంటే కూడా చాలా చక్కగా నటించే వాళ్ళు, కనపర్తి హనుమాన్లు కూడా. అయితే మనమందరం కూడా కలిసి ప్రయత్నం చేసి మా మున్సిపల్ వైస్ చైర్మన్ గారి ఆశీస్సులు మంచిగుంటే మరి మనమందరం కూడా రాణించే అవకాశాలు ఉన్నాయి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ నన్ను ఇదే విధంగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మీడియా మిత్రులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై తెలంగాణ.
ప్రెస్ సభ్యులు కూడా చాలా మంది ఫోన్లు చేసి నాకు కృతజ్ఞతలు తెలియజేసిండ్రు. మీడియా వాళ్ళు, డిజిటల్ మీడియా, మరి సిటీ కేబుల్, వివిధ అందరూ పత్రికా విలేకరులందరికీ నమస్కరిస్తూ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అన్న గౌరవనీయులు పెద్దలు ఉద్యమకారుల
క్లోజ్ అయింది, వద్దు
పెడతాడు, ఆయన పెడతాడు.
వద్దు.
ఒక్క నిమిషం.
బాలా నచ్చింది, ఒక్క నిమిషం. అయితే అయితే సమయానికి అందిరు మీరు.
ఇంకున్నది ఇంకున్నది కార్యక్రమం ఉన్నది, నువ్వు ఆగమని.
అయితే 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 ఒక ఫోటో ఒక ఫోటో
రెండు పదాలు మాట్లాడు అంతే బాగా. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య విషయం ఏంటంటే, ఈ మధ్య మొన్న రిలీజ్ అయిన game change changer game game changer సినిమాకు ఈ ప్రాంతం ముద్దుబిడ్డ గౌరవనీయులు పెద్దలు ఉద్యమ కళాకారుల రథసారథి వారాల దేవయ్య గారు మరియు కనపర్తి బోయినపల్లి కళామ తల్లి ముద్దుబిడ్డ బోయినపల్లి హనుమల్లు గారు నటించారు.
change చేస్తారు.
వారికి మా పక్షాన హృదయపూర్వక ముందుగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మరి ఈనాటి కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు ముఖ్య అతిథిగా చేసిన వేములవాడ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు గౌరవనీయులు పెద్దలు బింగి మహేష్ గారు, మరియు అలాగే గౌరవనీయులు పెద్దలు వేములవాడ అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమ కళాకారుల ఉద్యమకారుల జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు భుజ కనకయ్య గారు, మరియు తెలంగాణ ఉత్తర తెలంగాణ కోఆర్డినేటరు గౌరవనీయులు పెద్దలు రంగస్థల నటులు బొడ్డు రాములు గారు, అలాగే జిల్లా సాంస్కృతిక కళా సంస్థల సమైక్య అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు రంగస్థల నటులు శ్రావణపల్లి శ్రీనివాస్ గారు, మరియు అలాగే గౌరవనీయులు పెద్దలు బోయినపల్లి మండల అధ్యక్షులు రంగస్థల నటులు భజన కళాకారులు బోయినపల్లి మండల కళాకారుల సంక్షేమ సంఘం అధ్యక్షులు మొగులోజి లక్ష్మీరాజం గారు, మరి అలాగే గౌరవనీయులు పెద్దలు జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా రంగస్థల కళాకారుల అధ్యక్షులు గౌరవ పెద్దలు నాయన సత్యరెడ్డి గారు, మరియు అలాగే ఉద్యమకారుల కళాకారుల విభాగం సంయుక్త కార్యదర్శి గుమ్మడి రాజశేఖర్ గారు, మరి అలాగే గౌరవ పెద్దలందరికీ పేరు పేరున కాంట్రాక్టర్ రాష్ట్ర కాంట్రాక్టర్ అధ్యక్షులు వట్టుమల్ల శంకర్ గారు, మరి అలాగే బోయినపల్లి మండల కళాకారుల ఉద్యమ కళాకారుల సంయుక్త కార్యదర్శి మరియు బోయినపల్లి మండల ప్రధాన కార్యదర్శి బిల్లా వెంకటనరసయ్య గారు, మరియు మిగతా పెద్దలందరికీ పేరు పేరున కళాభివందనం తెలియజేస్తూ మరి ఈనాటి కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసిన మరొకసారి మీ అందరికీ కళాకారుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ మరియు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గవర్నమెంట్ పెద్దలు మా చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. మీకే మీకే మీకే
First chief guest chief guest సన్మానం తర్వాత ప్రసంగించిన తర్వాత కార్యక్రమం స్టార్ట్ అయింది.
ఇట్లా దగ్గరికి
మధ్యలో హాల్ పెద్దగా ఉంటే మంచిగా ఉంటుండే.
మళ్ళీ రావటాకే మళ్ళీ ఇబ్బంది అవుతుందా? ఉండదు ఏం కాదు.
ఏదో అందరు దగ్గరికి వస్తారు.
శ్రీనివాస్ రావే.
ఫోటోలు కూడా కొట్టు.
ఓకే ఓకే ఆప్షన్ ఇది ఎక్కడున్నదో ఫోటోలు ఫోటోల ఆప్షన్
ఇంకా ఐదారు జా ఐదారు కొట్టు తప్పి ఫోటో కొట్టు జరా మన
ఆప్షన్ దొరుకుతుంది.
ఆయనకి ఆ బాబుకి ఫోటోలు కొట్టండి ఒక ఐదారు
ఓకే.
ఎన్నంటే అన్ని కొడతా.
ఆయన కొడతారు.